2 ఉల్లిపాయలు, ఒక క్యారెట్, ఒక ఆలు, 2 టమాటాలు చిన్న ముక్కలుగా తరిగి పక్కన ఉంచుకుందాం. క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకొని కొంచెం కరివేపాకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక అందులో ఆవాలు, జీలకర్ర, శనగబేడలు తిరగమాత వేసి అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేసేద్దాం. ఇందులోనే క్యారెట్, టమాటా, ఆలు, ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి కొంచెం చిన్న ముక్క అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాం. ఇందులో ఈ కూరకు తగిన ఉప్పు వేసి సగం స్పూను పసుపు వేద్దాం. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసి కూరని బాగా కలియ పెడదాం. కుక్కర్కి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ రానిచ్చి స్టవ్ని ఆపేసేద్దాం. 10 నిమిషాల తర్వాత కుక్కర్ తీస్తే కూర బాగా ఉడికుంటుంది. కూరలో వాటర్ ఎక్కువగా ఉంది అనిపిస్తే స్టవ్ వెలిగించి ఒక 10 నిమిషాలు పెడితే వాటర్ అంతా కుక్కరు కూర పీల్చేస్తుంది. ఈ కూరను మనం ఇలానే అన్నంలోకి కూరగా వాడుకోవచ్చు. అన్నంలోకి చాలా బాగుంటుంది. లేదంటే ఈ కూరలో 2 స్పూన్ల శనగపిండి, ఒక అర గ్లాసు నీళ్లు పోసి కలిపి ఈ కూరలో పోసి తిప్పితే ఈ కూర మనకి చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుంది. ఈ కూరను మనం ఈ రకంగా చేసుకుంటే అన్నంలోకి కానీ చపాతీల్లో కానీ రెండిట్లోకి చాలా బాగుంటుంది.